నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారం చూస్తుంటే సిట్టు దూకుడు పెంచింది. అయితే ముఖ్యంగా మాజీ ఈవో ధర్మారెడ్డి అయితే ఈ కేసుకు సంబంధించి అప్రూవర్గా మారారు. అయితే ఇక ఏం జరగబోతుంది, ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు ఈ కల్తీ వ్యవహారం సంబంధించి సిట్టు దూకుడు పెంచింది. అయితే ధర్మారెడ్డి కూడా ఈ కేసుకు సంబంధించి అప్రూవర్గా మారారు. అదే ఈ విషయాలు మీరు ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఏమండి, గత 5 ఏళ్లలో లడ్డూ కల్తీ జరిగిందనే మాట జనాలందరూ బిలీవ్ చేస్తున్నారు, చేశారు కూడా. 99% తిరుమల లడ్డూ కల్తీ జరిగిందనే మాట వాస్తవం అని చెప్పేసి జనాలు నమ్మేశారు.
అవును.
So there is no doubt at all. అయితే ఇక్కడ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే, సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పడం జరిగింది, ఆవుదే తప్పు, ఆవు తిన్న పదార్థాన్ని బట్టి ఆవు అనేది సఫరింగ్ అయినప్పుడు ఒకలా వస్తుంది పాలు, మరి మంచి ఫుడ్ తిన్నప్పుడు ఒకలా వస్తుంది అని చెప్పేసి ఆవు మీద వేయడం జరిగింది.
అవును.
అసలు విషయం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం ప్రజలకి మొత్తం పూర్తిగా వివరించే ప్రయత్నం చేద్దాం.
అవును.
నెయ్యి ఎన్ని రకాలుగా తయారు చేస్తారండి? ఈరోజు తిరుమలలో గత 5 ఏళ్లలో 250 కోట్ల రూపాయలైనటువంటి నెయ్యిని, అంటే దాదాపు 68 లక్షల కేజీలు కొన్నారు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సిట్ ఇచ్చినటువంటి సమాచారం. చంద్రబాబు నాయుడు గారు కాదండి. Again I'm saying, Chandrababu Naidu గారు ఏర్పాటు చేసినటువంటి సిట్టు కాదు, సుప్రీంకోర్టు గౌరవ న్యాయస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్టు. మరి నాకు తెలిసినటువంటి ఒక కెమికల్ ఇంజనీర్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ప్రజలకు వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఈరోజు తిరుమలకు ఏదైతే నెయ్యి సప్లై చేశారో ఆ నెయ్యి మామూలుగా ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ విధంగా నెయ్యి తయారు చేస్తారండి? పాలుని తీసుకొని ఫర్మెంటేషన్ చేస్తే పెరుగు అయితే పెరుగు పైన మీగడ వస్తుంది.
అంతే. అవును.
ఆ మీగడ ద్వారా అది తీసి తద్వారా నెయ్యి అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇది దీంట్లో 40% పామిటిక్ యాసిడ్ ఉంటుందని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. మరి ఈ పామిటిక్ యాసిడ్ అంటే నెయ్యి స్మెల్ అనేది విపరీతంగా వస్తుంది. అంటే మళ్ళీ దీంట్లో కౌ అంటే ఆవు నెయ్యి, గేదె నెయ్యి అని చెప్పి సపరేట్ మళ్ళీ దీంట్లో.
అవును.
మరి ప్రధానంగా ఇక్కడ 3 యాసిడ్ల గురించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Butyric acid, lauric acid, palmitic acid. మరి ఈ తిరుమలకు సప్లై చేసినటువంటి నెయ్యి ఏ విధంగా తయారు చేస్తారు అంటే, మామూలుగా మన ఇళ్లలో ఏదైతే పెరుగు ద్వారా మీగడ తీసి తద్వారా నెయ్యి తయారు చేస్తామో అలా ఉండదు.
ఏ విధంగా ఉంటుందంటే పచ్చి పాలనే స్కిన్నింగ్ తీసేసి, అంటే ఫ్యాట్ పక్కకు తీసి ఆ ఫ్యాట్ ద్వారా నెయ్యి తయారు చేసి అంటే సెంట్రిఫ్యూజ్ చేస్తారు. లైక్ that washing మిషన్లో బట్టలేసి తిప్పితే ఎలా అవుతుందో అదే రకంగా పాలను సెంట్రిఫ్యూజ్ చేసి ఈ బ్యూటారిక్ యాసిడ్ ఏదైతే ఉంటుందో అది డౌన్ డెన్సిటీ ద్వారా కిందికి వెళ్ళిపోయేసి 25% ఉంటుంది అని చెప్పేసి సమాచారం. మరి ఈ బ్యూటారిక్ యాసిడ్ అంటే కెమికల్ ఫార్ములా వచ్చేసి ఆయన చెప్పినటువంటి సమాచారం మేరకే C4O అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ నెయ్యిలో బ్యూటారిక్ యాసిడే లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్టు క్లియర్గా ఇచ్చేసింది. Again I'm saying, Chandrababu Naidu గారు ఏర్పాటు చేసినటువంటి సిట్టు కాదు. మరి మరలా కొద్దిగా లోపలికి వెళితే మరి ఈ బ్యూటారిక్ యాసిడ్ తర్వాత మనం లారిక్ యాసిడ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ లారిక్ యాసిడ్ మామూలుగా 12% ఉంది అని చెప్పేసి NDDB report, National Dairy Development Board ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి రిపోర్ట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. మరి NDDB రిపోర్ట్లో లారిక్ యాసిడ్ 12% రావడం జరిగింది. మరి నిజంగా వీళ్ళు పాల నుంచి తీసినటువంటి పాలను సేకరించి ఈ సెంట్రిఫ్యూజ్ చేసి ఏదైతే ఫ్యాటును పక్కకు తీసి తద్వారా చేసినటువంటి నెయ్యిలో 1% 2% మించి లారిక్ యాసిడ్ ఉండదు అని చెప్పేసి ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నాడు. మరి వీళ్ళు ఎంత చూపించారు NDDB రిపోర్ట్లో? 12% ఎక్కువ చూపించడం జరిగింది. అంటే క్లియర్ కట్గా butyric acid, lauric acid, butyric acid లేనే లేదు నెయ్యిలో, లారిక్ యాసిడ్ 12% ఉండడం జరిగింది. సో ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలిసినటువంటి వాస్తవం ఏంది? నెయ్యి కల్తీ జరిగిందనే మాట వాస్తవం, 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 NDDB report సాక్షిగా. మరి ఇక్కడ చాలామంది ఇంకో డౌట్ రావచ్చు, మరి NDDB report ఇచ్చినటువంటి దాంట్లో 12% లారిక్ యాసిడ్ ఉంది, మరి పామాయిల్ కెర్నల్ ఆయిల్లో కూడా ఈ లారిక్ యాసిడ్ ఉంటుంది అని చాలామంది వింత వాదనలు తెరపైకి తేవడం జరిగింది. మరి ఈ లడ్డు కల్తీ అంటే లడ్డు కల్తీ చేసినటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యిని తయారు చేసినటువంటి వ్యక్తి మంచి కెమికల్ ఇంజనీర్ అయి ఉంటాడు. ఎందుకంటే మన ఇళ్ళలో తయారు చేసుకున్నటువంటి నెయ్యి వాసన ఏ విధంగా అయితే వస్తుందో అదే వాసనను రీచ్ చేయడం కోసము పామ్టిక్ యాసిడ్ అనే దగ్గరకు ఒక డెప్త్ అనాలిసిస్కి వెళ్తాం. ఈ పామ్టిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే మామూలుగా ఇందాక చెప్పాను, పెరుగు మీద మీగడ, మీగడ ద్వారా నెయ్యి. కానీ 40% పైగా ఉంది పామ్టిక్ యాసిడ్ అని చెప్పేసి NDDB ఇచ్చినటువంటి రిపోర్టు. అసలు ఒరిజినల్ పాల నుంచి ఇళ్ళల్లో మనం పాలను పెరుగు చేసి పెరుగు ద్వారా వచ్చినటువంటి మీగడ ద్వారా తద్వారా నెయ్యికి వచ్చినటువంటి దాంట్లో 40% ఉంటుంది. 40% పైగా ఉంది అంటే ఇది పామాయిల్లో 40% మించి పైన ఉంటుంది పామ్టిక్ యాసిడ్. అదేవిధంగా కెర్నల్ ఆయిల్ అంటే ఈ ముడి సరుకున్నటువంటి ఆయిల్ మొత్తం అంతా మలేషియా నుంచి ఇంపోర్ట్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఇది ఎక్కువగా ఉంటుంది. ఈ స్కామ్ కూడా జరిగిండేది కూడా ఉత్తరప్రదేశ్ నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి తిరుమల అని చెప్పేసి మనం మొదటి నుంచి వింటానే ఉన్నాం.
అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు ధర్మారెడ్డి అప్రూవర్గా మారారు. మరి వైవి సుబ్బారెడ్డి పరిస్థితి ఏంటి మరి? అయితే
ఇప్పుడు 99% ప్రజలు బిలీవ్ చేస్తున్నారు. ఒక్కసారిగా national media, state media, magazines ప్రతి ఒక్క చోట హిందూ సమాజం మొత్తం ఉలిక్కి పడింది ఈ దెబ్బతో. అసలు ఈ పామిటిక్ యాసిడ్ ఏదైతే ఉందో ఇది అనిమల్ ఫ్యాటా పామ్ ఆయిలా అనే దగ్గర ఇది ఎక్కడ సోర్స్ అనేది ఇప్పుడు సిట్టు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా లబ్ధి పొందిండేది ఎవరు అని చెప్పేసి సిట్టు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇది ఈ విచారణ కానీ లేట్ అవుతే, అగైన్ I'm saying, ఈ విచారణ కానీ లేట్ అవుతే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రతిపక్ష పార్టీ నాయకులు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రజలలోకి నరేటివ్ చేస్తారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఈ animal fat or palm oil ఏదైతే ఉందో, వీళ్ళు నెయ్యి వాసన రావడానికి చేసినది ఏదైతే ఉందో అది ఏ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి చేశారనే వివరాలు సేకరించాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం గత 2 రోజుల నుంచి ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడని వింటా ఉన్నాం. మరి అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న 50 లక్షల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు అని చెప్పేసి, మరి వైవి సుబ్బారెడ్డి గారి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా అడిగితే ఆయన ఏకంగా న్యాయస్థానానికి వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. మరి నిజంగా పారదర్శకంగా జరిగి ఉండి ఉంటే ఎందుకు స్టేలు అడిగారు వైవి సుబ్బారెడ్డి గారు? సాక్షాత్తు కలియుగ దైవము. నిజంగా ఈరోజు ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా నేను కూడా మనస్తాపానికి గురయ్యానండి ఇది తెలుసుకొని, ఈ వివరాలని సిట్టిచ్చినటువంటి ఆధారాలు చూసి. మరి అసలు నెయ్యే కాదు అని చెప్పేసి చెప్పింది. అంటే పాల నుంచి సేకరించలేదా నెయ్యి, మరి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఇప్పుడు సిట్టు అడుగుతూ ఉంది. మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈరోజు విచారణ జరుగుతుంది. మేము కూడా హిందూ మనోభావాలను ఎవరైతే దెబ్బతీశారో దీంట్లో ఎంత పెద్దవారు ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉపేక్షించకూడదు అని చెప్పేసి ప్రజల తరపున నేను కూడా అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇది గత కొంతకాలం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీయడం కోసము ఎన్ని రకాలుగా నాశనం చేయాలో పవిత్రతను అన్ని రకాలుగా వీళ్ళు కంకణం కట్టుకున్నారు. చివరికి దేవుడికి పెట్టేటువంటి ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారు అంటే కలికాలం అంటే ఇది కాదా అని చెప్పేసి ప్రజలు అనుకునేటువంటి దౌర్భాగ్య స్థితి వచ్చేసింది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
మరి ఇది అంతా విన్నాక చూశాక నారా లోకేష్ గారు అయితే శిక్ష తప్పదని అన్నారు. దీనికి శిక్ష తప్పదంటారా, ఏమంటారు?
ఖచ్చితంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఒక కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ తిరుమలలో లడ్డు కల్తీలో అనిమల్ ఫ్యాట్ కూడా అని ఒక ఇంటర్ప్రిటేషన్గా మాట్లాడడం జరిగింది. అంటే ఇంటర్ప్రిటేషన్ నథింగ్ బట్ ఉందేమో అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. ఈరోజు అదే డిస్కషన్ సిట్టు చేస్తూ ఉంది. అంటే ఆయన ఎక్స్పర్ట్స్ని కూర్చోబెట్టుకొని అన్నీ మాట్లాడిన తర్వాత ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాటకు శాన్సిటివ్ వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టి ఆయన అంత అబద్ధం ఆడాల్సిన పని లేదు. ఆయన మీద రాజకీయం ఏ రోజు కూడా ఆయన చేయలేదు. ఇప్పుడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజైనా టీటీడీ విషయంలో ఆయన రాజకీయం చేయడం జరిగిందా? ఈవెను తిరుమలకు వెళితే ఎవరైనా రాజకీయ నాయకులు అక్కడ ప్రెస్ మీట్ ముందర రాజకీయాలు మాట్లాడకూడదని జీవో జారీ చేసి కఠినంగా శిక్షలు విధించాలని చెప్పేసి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. దాని ప్రాతిపదికనే చాలామంది పైన కూడా ఎఫ్ఐఆర్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, రోజా కానీ చాలామంది పైన రాజకీయాలు మాట్లాడుతూ ఉంటే కేసులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి చివరకు ఎవరి దగ్గరికి పోకూడదో, ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతోనే పెట్టుకున్నారు. ఇంకా దేవుడే కాపాడాలి వాళ్ళనేది అయితే ప్రజలు అనుకుంటున్నారు. అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
Thank you.
నమస్కారం.